హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమాని. సో మన నాగశ్రీ డైరీస్లో ఇవాళ నేను ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాను. ఒకటేమో చక్కటి బనానా వీవింగ్ ఫ్యాబ్రిక్, ఇంకొకటేమో మంచి లెనిన్ శారీస్ అండి, ఇంకోటేమో లెనిన్ మీద ఎంబ్రాయిడింగ్ కలెక్షన్. వీటన్నిటిని స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూస్తూ ఉండండి. బ్యూటిఫుల్ శారీస్తో పాటు మంచి ప్రైజెస్లో కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఫస్ట్ శారీ బెస్ట్ శారీ అన్నట్టు మంచి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ మీద టమోటా పీచ్ కలర్తో శారీ అంతా కూడా హైలైట్ చేశారండి. డార్క్ అంటే మనకి డార్క్ బాడీకి మంచి డార్క్ బార్డరే ఇచ్చారనమాట. అలాగే all over sari digital printing ఉంది. శారీ మొత్తం కూడా లైట్ వెయిట్లో ఉంటుంది. బనానా వీవింగ్ పూర్ణిమాకి మోనోపల్లి ఫ్యాబ్రిక్ ఇది. సో సింపుల్ పళ్ళు ఉంటుందండి. సింపుల్గా అంటే ఇంక ఇదే పళ్ళు అనమాట. చాలా సింపుల్ పళ్ళు ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా అంటే మనకి ఏదైతే బాడీ కలర్ ఉంటుందో అదే బ్లౌజ్ ప్రింటింగ్ ఇచ్చారు. స్లీవ్స్కి ఇలా బార్డర్ ఇచ్చారు. ప్రైజెస్ వచ్చేసి మీకు 5000 చేంజ్ ఉంటాయి. కానీ ఇప్పుడు మన F2 సేల్లో జస్ట్ 4999కే ఇస్తున్నానండి. ఎవరు మిస్ అవ్వద్దు. మంచి wine colour combination and brinjal colour combination and pink combination and black combination. So అది ఫస్ట్ ఇది టమోటా కలర్ అయితే ఇది కొద్దిగా వేరే కలర్ అనమాట. ఇవే అనుకుంటున్నారేమోనండి. ఇంకా మంచి మంచి ఇలాగే మీకు నచ్చిన సారీని మార్క్ చేసి ఆన్లైన్లో కావాలంటే బుక్ చేసుకోవచ్చండి. 4999. సో ఇలా పెడుతున్నాను చూడండి ఒక్కసారి ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. మంచి లెమన్ ఎల్లో అండ్ మంచి yellow colour combination, teal blue. So pure banana weaving. మనకి బనానా మీద లేయర్ ఉంటుంది కదండి, ఇట్లా చెక్స్ చెక్స్ టైప్లో సేమ్ అదే, అంటే న్యాచురల్ థ్రెడ్ వీవింగ్ అనమాట. అంత ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, అంత గట్టి నేత ఉంటుంది. దాని మీద బార్డర్ని బెనారసీ బార్డర్ని వీవ్ చేశారు. ఆ పైన మనకి డిజిటల్ ప్రింటింగ్ అనేది వచ్చింది. ఇంత చేసినప్పటికీ ఈ సారీ ప్రైస్ 4999 మాత్రమేనండి. సో నచ్చితే స్టోర్ విజిట్ అవ్వండి, దూరంగా ఉంటే ఆన్లైన్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ మంచి ప్యూర్ లెనిన్ శారీ అండి. సో ఇది అట్లాంటి ఇట్లాంటి లెనిన్ కాదండి, 100% ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు ఇటువంటి హ్యాండ్లూమ్ లెనిన్ ఈ మధ్యకాలంలో అస్సలు మార్కెట్లో మీకు కనిపించడమే మానేసింది. అటువంటి ప్యూర్ లెనిన్ శారీ అండి ఇది. ఇటువంటి ప్యూర్ లెనిన్ శారీ అండి. సో చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. సో ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద డిజిటల్ ప్రింటింగ్ శారీ. ఇవి ఎలా ఉంటాయి అంటే ఒక యూనిక్ పీస్ లాగా ఉంటాయి చూడండి. ఫర్ సపోజ్ ఈ శారీ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు మంచి ప్రైజెస్లో ఉన్నాయండి. ఒక్కసారి ఆన్లైన్లో స్క్రీన్ షాట్ చేయండి. 5999కే వచ్చేస్తుంది ఈ శారీస్ అన్నీ. చాలా బాగున్నాయి. డిజైనర్ పింక్ వైట్ మీద మంచి pink colour combination designer sari, అలాగే మంచి లైట్ పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఇలాగే పేస్టల్ కలర్స్ ఏ ఉంటాయండి. సో ఈ శారీ అయితే చక్కటి క్రీమ్ కలర్కి లోటస్ డిజైన్ వచ్చి ఇది కట్టుకుంటే ఉంటుందండి, అసలు మాటల్లో వర్ణించలేము ఈ సారీస్ కట్టుకుంటే అటువంటి క్వాలిటీ. సో మంచి పిస్తా గ్రీన్, మంచి డార్క్ పీచ్. బా ఇంకా ఈ చీర అయితే ఎందుకులేండి, ఎక్కడికో వెళ్ళిపోద్ది మన మనసు ఇది కట్టుకుంటే. సో అలా ఉంటుంది. మంచి light colour combination, so light peach colour combination. ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్స్ స్టోర్ విజిట్ అయితే మీరు ఇందులో చూడొచ్చు. ప్యూర్ని ఇష్టపడే వాళ్ళకి పూర్ణిమ ఒక సిగ్నేచర్ స్టోర్ లాగా డెఫినెట్గా ఉంటుంది. అందులో ప్రింట్స్ అయితే ఇంకా బాగుంటాయి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ బెనారసీ జార్జెట్ అండి. చాలా చాలా బాగుంది బెనారసీ జార్జెట్. శారీ అంతా కూడా మనకి ఇలాంటి ఈ వీవింగ్ లైన్స్ అనేది ఇలా వస్తాయి. ఇది హ్యాండ్ డై అంటారండి. ఒక గ్రీన్ అంటే మూడు కూడా గ్రీన్ అయినప్పటికీ డిఫరెంట్ షేడ్స్ అనేది ఈ శారీలో డై ఇది హ్యాండ్తో మాత్రమే చేయగలమండి. సో అటువంటి different designer pure Banarasi georgette sari. This is beautiful light weight పళ్ళు అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ మనకి ఇలాంటి బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా యంగ్స్టర్స్కి కానీ మనకి కానీ ఎవరికైనా బాగుంటాయి. సో వన్ మోర్ సారీ అండి, చక్కటి మంచి parrot green colour combination. So one more designer sari అండి. వన్ మోర్ గ్రీన్, సిమిలర్గా గ్రీన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి lemon, one more lemon sari. So ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 6000 చేంజ్కే వస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారసీ జార్జెట్ 6000 చేంజ్కి ఆఫ్టర్ డిస్కౌంట్ వస్తాయి. సో ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ F2 సేల్లో ఈ ప్యూర్ కలెక్షన్స్ అన్నిటి మీద కూడా ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంటుంది. సో నేను ఒక్కోసారి ఎంఆర్పి మీద కొన్ని చెప్పాను, కొన్ని తగ్గించి చెప్పాను. కానీ మీరు మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ఫోటో తీసుకొని శారీ ప్రైస్ ఎంతో కనుక్కొని అప్పుడు తీసుకోండి. సో అది అంటే అన్నీ నేను ప్రైస్ చూసి చెప్పలేను కాబట్టి చెప్తున్నాను. వన్ మోర్ శారీ అయితే బ్లాక్ కలర్. ఇదంతా కూడా ప్యూర్ లెనిన్ శారీ మీద పళ్ళు అంతా కూడా మనకి ఇలా హ్యాండ్ వర్క్ అనేది వచ్చిందండి. కంప్లీట్గా ఈ డిజైన్ హ్యాండ్తోనే చేస్తారండి. అలాగే కాంతా స్టిచ్ కంటిన్యూషన్ పళ్ళు, కాంతా స్టిచ్ అంటే కొద్దిగా కాంతా స్టిచ్ కొద్దిగా ఇలా ఇచ్చారు. అండ్ ఈ శారీ మొత్తం కూడా మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ ఇస్తూ మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కటి రేషం వర్క్ శారీలో డిజైన్ చేశారు. చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. సో ఇవన్నీ కూడా ఫ్లాట్ 30% అంటే టోటల్లో మీరు పూర్ణిమకు ఒకసారి విజిట్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బిలో రేంజెస్, సెకండ్ ఫ్లోర్లో ఉన్న హై ఫ్యాన్సీ ఫ్లాట్ 30 are 25% డిస్కౌంట్లో ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వదు. One more sari and brinjal colour and navy blue weaving sari.
And black colour embroidering sari. ఇవే కాదండి, వీటితో పాటు ఇంకా చాలా colours and design. Store visit అయితే ఇవన్నీ కూడా చూడొచ్చు. తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వండి. So one more pure sari అండి, ప్యూర్ బెనారసీ జార్జెట్. ఇది కూడా మనకి మంచి గోల్డెన్ ఆరెంజ్ షేడ్లో ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది అండ్ డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుంది. సో చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఎక్సలెంట్ శారీ కలెక్షన్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను ఈ శారీని. ఇలా వస్తుంది చక్కగా మనకి మొత్తం ఆల్ ఓవర్ శారీ ఒక డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందని చెప్పగలనండి. సో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఇది జామెట్రికల్ డిజైన్ అండ్ ఫ్లోరల్ ప్రింట్తో కలిపి కంప్లీట్గా డిజైనర్ ఫ్యూజన్ శారీ లాగా ఈ శారీను ప్రింట్ తీసుకున్నారు. ఇటువంటి డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయండి. This is beautiful pallu, print and weaving pallu and చక్కటి ప్రింటెడ్ బ్లౌజ్. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాం దీంట్లో. అంటే డిజైన్ మారుతూ వస్తుంది, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది. మంచి క్రీమ్ కలర్. సో ఇవన్నీ కూడా దూరంగా ఉన్న వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీ ఎలాగో ఉందండి. దగ్గరగా ఉన్న వాళ్ళు తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా, చక్కటి బ్యూటిఫుల్ శారీస్ అండి. సో ఇంకా ఒక వెరైటీ కూడా చూద్దాం, అది కూడా మీకు చాలా చక్కటి వెరైటీ చూపిస్తాను. సో వన్ మోర్ వెరైటీ అండి. ఇది బాగా ట్రెండింగ్లో ఉంది, మీ అందరికీ తెలుసు. మంచి tissue sari and party wear sari. So చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మనకి కానీ పిల్లలకు కానీ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఫాలింగ్ ఆర్గంజా ఉంటుందండి. సో ఇక్కడ మొత్తం కూడా పైతానీ వీవింగ్ లాగా ఉంటుంది, బట్ ఇది not weaving అండి, ఇది జస్ట్ ఎంబ్రాయిడింగ్ అనమాట. ఎంబ్రాయిడరీని చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇలా అంతా కూడా మీకు కంటిన్యూషన్ పళ్ళులో కూడా ఇదే ఎంబ్రాయిడింగ్ కంటిన్యూషన్ అవుతుంది. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే సెల్ఫే ఇచ్చి మీకు బ్లౌజు ఇలా స్లీవ్స్కి ఇలా ఇచ్చారు చక్కగా. ఇందులో డిజైన్ మారుతూ ఉంటాయండి. సేమ్ డిజైన్లో కలర్స్ లేవు కానీ డిజైన్ చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్. ఇది చూసారా, బాడీ సేమ్ ఉంటుంది, ఇక్కడ డిజైనర్ పీస్. వన్ మోర్, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. అండ్ బ్లాక్ అండ్ చక్కటి నావీ బ్లూ అండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అనమాట. కానీ ఏ డిజైన్ చూసినా తక్కువేం లేదు, చాలా చాలా బాగుంది. అండ్ బాటిల్ గ్రీన్ అండ్ చక్కటి మెరూన్ అండ్ చక్కటి స్నఫ్ కలర్ అండి. సో చూసారు కదా, నేనైతే తప్పకుండా అనుకుంటున్నాను మంచి కలెక్షనే చూపించానని. మీకు తెలుసు కదండి, ఒకసారి మీరు పూర్ణిమాకు వస్తే బిలో 1000 రూపీస్ నుంచి మీకు 2 lakhs వరకు కాదంబరిలో కలెక్షన్స్ ఉంటాయి. సో కాదంబరిలో కలెక్షన్ చూడాలన్నా, పూర్ణిమాలో హై ఫ్యాన్సీ చూడాలన్నా, అలాగే లో ఫ్యాన్సీ చూడాలన్నా కూడా తప్పకుండా కూకట్పల్లిలో ఉన్న పూర్ణిమాని విజిట్ అవ్వండి. Thank you so much.